అధికారం ఉందని ఎగిరెగిరి ఎగిరెగిరి పడ్డావు. అదే అధికారం నిన్ను పాతాళంలోకి తొక్కేసింది. ఇప్పుడు ఎగురు ఎగురు ఎగిరే గుర్రంలో ఎగురు ఎగురు ఎగురు. అప్పుడే నేను ముందు చెప్పా, ఎగురుతున్నావు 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 కింద పడతావు అని. అప్పుడు అర్థమైందా? జుమ్చక్క జుమ్చక్క జుమ్. ఏమన్నావు ఏమన్నా గుర్తుందా? రెండు నెలల తర్వాత ఊర్లోనే లేకోకుండా ధర్మేస్తా అన్నావు అందరినీ. ఇప్పుడు చూసావా, అదే ఊర్లో లేకుండా నువ్వు పోయినావు, గుర్తుందా? నీకు ముందే చెప్పా, నువ్వు ముందే ప్లేస్ ఎత్తుకోవాలని. ఇప్పుడు ఎత్తుకున్నావు కదా, అదే జరుగుతుంది నీకు ముందే. రాజకీయంలో నటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా గురించి జుంచక్క జుంచక్క తెలిసి, నా లైఫ్ స్టోరీ తెలిసి అందరూ నా వెనక నూట ఎనభై నాలుగు మంది ఉండి ఓట్లు వేసినారు. అంటే అన్నీ నా గురించి తెలిసి ఓటేశారు. కాబట్టి ఇక ముందు కూడా నేను అందరి కోసం నటించాల్సిన అవసరం లేదు. నా గురించి తెలిసిన వాళ్ళ పొద్దునే పొద్దున్న లేస్తే వీడియోలు, పడుకుంటే వీడియోలు, నిద్ర ఉంటే వీడియోలు, మేల్కుంటే వీడియోలు తీసావు. నీకు ముందే చెప్పిన, నువ్వు ఈ వీడియోలతోనే మళ్ళీ పాతాళంలోకి పోతావు అని. ఎన్ని నువ్వు వీడియోలు తీస్తే ఎంత ముందుకు పోతావో అంత లోపలికి పోతావు అని చెప్పి ముందు చెప్పా. ముందు ముందు అధికారాన్ని అడ్డు పెట్టుకొని నన్ను పిచ్చి ఆసుపత్రికి పంపిస్తా అన్నావు. తర్వాత నేను ఊర్లో లేకుండా చేస్తా అన్నావు. ఇప్పుడు నువ్వు నీకు ఊరే లేకోకుండా పోయింది. నువ్వే నెక్స్ట్ పిచ్చి ఆసుపత్రికి పోయే దాకా వచ్చింది. అందుకే ఒకరిని మనం ఎప్పుడు ఏది చేయాలి. ఏ రోజైనా దమ్మున్న మొగాడిలాగా ఎవరి మీదకైనా గొడవలకు పోయినావా? ఏ రోజు నువ్వు మొగోడిలాగా వెళ్ళలేదు. ఎప్పుడు నువ్వు వెనకాల ఆడవాళ్ళని పెట్టుకొని ఆడవాళ్ళని పంపిస్తూ గొడవలు పంపించేవాడివి. ఇప్పుడు కూడా నా అర్థమైందా? ఇప్పుడు ఆడవాళ్ళు నీ వెనక ఉండరు, నువ్వు మొగోడిలాగా ముందుకు వెళ్ళాలి. కానీ నువ్వు మొగోడివి కాదని నీకు. ఇదిగో అమ్మాయి, ఇదిగో అబ్బాయి. మనం మనం ముందే అనుకున్నాం కదా, మనకు పిల్లలు పుడితే అమ్మాయి, అబ్బాయి పుడితే ప్రశాంతి, రిషివర్ధన్. ఈ పేర్లు మనం ముందే ఫిక్స్ అయ్యాం కదా. మన పిల్లలు పుట్టిన తర్వాత ఇవైతే ఎగిరిపోతున్నాయి, వదిలేస్తున్నా. మన బుడ్డోడేమో రుసిగాడు, చాలా అల్లరోడు, చాలా అల్లరంటే అల్లరోడు. ఇదేమో ప్రశాంతి, ఇది చాలా డీసెంట్ అనమాట, చాలా డీసెంట్. ఎంత బాగుంటుందంటే వీడు చాలా అల్లరోడు, దీన్ని ఎప్పుడూ తిడుతూ ఉంటాడు పాపం. ఇది చాలా డీసెంట్ కదా, ఏం మాట్లాడలేదు. జుంచక్క జుంచక్క జుమ్ జుంచక్క జుంచక్క జుమ్. ఈ జుంచక్క అనే పదాన్ని నన్ను ఎంతోమంది దగ్గర చేర్చింది, ఎంతోమందికి నా గురించి తెలిసే విధంగా చేసింది. ఇది లేకపోతే ఈరోజు దాసరి కవిత అనే మనిషిని నేను ఎవరికీ తెలియదు ప్రపంచానికి. కాబట్టి నేను ఇది ఎప్పుడు చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతాను. జనాల్లో అవమానం చేసి జనాల్లో తిరగనీకోకుండా చేయాలి అనుకున్నావు. అదే జనాల్లో ఇప్పుడు నువ్వు తిరగలేక మొహం చూపించలేకుండా పారిపోతున్నావు. ఇప్పటికన్నా అర్థమైందా, అధికారం అనేది ఎవడి సొత్తు కాదు, ఎప్పుడు ఒకరి దగ్గరే ఉండదని. కాబట్టి అధికారం మదంతో ఏది చేయకూడదని ఎప్పుడన్నా అధికారం ఉంది కదా అని నీకు ఆపోజిట్ నిలబడిన వాళ్ళందరినీ ఊరిలో లేకుండా చేస్తా, మీ కథ చూస్తా అన్నావు. ఇప్పుడేమైంది? నీకు ఊర్లోనే ఉండడానికి లేకుండా పోయింది. అసలు ఎలా వెళ్ళాలో నీకు వెతుక్కోవడానికి టికెట్ కూడా దొరకకుండా పోయింది. అందుకే ముందు నేను బుక్ చేసుకోమని. డబ్బుతో అన్నీ కొనాలనుకుంటున్నావు, డబ్బుతో కొనచ్చు, కొనేవాటిని కొనచ్చు, అన్నీ కొనలేవు. అందులో నన్ను కొనలేవు. నన్ను డబ్బుతో నువ్వు కొనాలని అస్సలు అనుకోకు, ఎప్పటికీ నన్ను అయితే కొనలేవు. అది నువ్వు ఇప్పటికైనా నీకు గుర్తు పెట్టుకోలేదంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నువ్వు గుర్తు పెట్టుకో. గంటలు గంటలు మాట్లాడుతూ గంటలు గంటలు మెసేజ్ వాట్సాప్ చాట్ చేస్తూ సడన్గా వెళ్ళిపోయినావు. మాట్లాడడానికి ట్రై చేస్తే రాలేదు, చూడని కూడా చూడలేదు. కానీ ఇప్పుడు అదే నువ్వు నా వెనక తిరగడానికి ట్రై చేస్తున్నావు, మాట్లాడడానికి చేస్తున్నావు, కాల్ చేస్తున్నావు. నేనైతే నిన్ను బ్లాక్ లిస్ట్ పెట్టి జించక జించక జుమ్ అని వీడియోలు స్టార్ట్ చేసిన. అది నా ప్యూర్ లవ్ స్టోరీ అనమాట. నేను కామెడీ కాదు, చాలామంది కామెడీ అనుకోవచ్చు. నేనైతే ఫుల్ నా లవ్ స్టోరీని ఇంటర్వ్యూలో చెప్పేసిన. నో ఎక్స్ టీవీలో, తర్వాత హిట్ టీవీలో, తర్వాత వేదాంతన ఛానల్లో, తర్వాత ఈ నైన్ సిక్స్టీలో నా ఫుల్ లవ్ స్టోరీ చెప్పాను, వెళ్ళి చూడండి. నా కాల్ని అవాయిడ్ చేసినావు, నా మెసేజ్ని అవాయిడ్ చేసావు. ఇప్పుడేమో నీ వాట్సాప్ తీసుకుంటే ఇప్పుడు నువ్వు నాకు కాల్ చేయడానికి ట్రై చేస్తున్నావు, మెసేజ్ చేయడానికి ట్రై చేస్తున్నావు. ఒకసారి నువ్వు నీ కాల్ లిస్టులో కానీ ఒకసారి వాట్సాప్లో కానీ చూసుకుంటే అప్పుడు ఏమన్నా నీకేమొస్తుంది తెలుసా? నా ప్రొఫైల్ ఎంటీ వస్తుంది. కలుసుందామని బతిమాలిన, కలుసుందామని రిక్వెస్ట్ చేసిన, ఇంకా ఇంకా మన లైఫ్లో ఎలా ముందుకెళ్ళాలో అన్నీ చెప్పిన, అప్పుడు నువ్వు వినలేదు. కానీ ఇప్పుడు నువ్వు కలుసుందాం, కలిసి చేద్దాం, కలిసి ఉందాం అని ఇప్పుడు నువ్వు అనుకుంటే సరిపోదు, అవతల వాళ్ళు కూడా అను.